కాదు భయ్యా, మన సెప్టెంబర్ రెండు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దినాన్ని గుర్తుపెట్టుకొని నందిగామ ఎమ్మెల్సీ ఒక ఆయన భోజనాలు పట్టాడు అభిమానంతో. అది వినాయక మండపం దగ్గరలోనే ఉందంట. ఈ కుక్కలు కోలేరా ఐటీడీపీ కుక్కలు, పెయిడ్ ఆర్టిస్టులు, ఈ కూటమిలో ఉండే కుక్కలు కొంతమంది అది దేవుడి భోజనాలు, దేవుడి భోజనాల్లో చికెన్ ఎలా పెడతారని ప్రచారం చేశారు కొంతమంది కుక్కలు. మరి కొంతమంది కుక్కలు వినాయకుడి మండపం దగ్గర కూర్చొని పెట్టారు భోజనాలు అని చెప్పారు, కొంచెం పక్కన పెట్టారు. అయితే వీళ్ళు భోజనాలే పక్కన పెడితే ఇంత ప్రచారం చేసిన వాళ్ళు నైట్ పూట రికార్డ్ డ్యాన్సులు మాత్రం చక్కగా వేయించుకుంటున్నారు ఈ టీడీపీ వాళ్ళు. అప్పుడు పర్లేదు వీళ్ళకి, ఓకేనా? అప్పుడు మీకు బాగా సమ్మగా ఉంటుంది. అప్పుడు ఏం మాట్లాడలేదు మీరు. మనుషులేనా మీరు?